అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ తో పాటు పన్నెండు మంది డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు ఆర్టీసీ విజయనగరం రీజియన్ చైర్మన్ సివేరి దొన్నుదొర ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన బోరి లక్ష్మి మాట్లాడుతూ తాను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి పార్టీని నమ్ముకుని పార్టీ కష్టదశలో ఉన్నప్పుడు కూడా పార్టీ కోసం పనిచేశానన్నారు. రెండుసార్లు ఎంపీటీసీగా పనిచేసినట్లు ఆమె గుర్తు చేశారు. ఇప్పుడు పార్టీ తనపై నమ్మకం ఉంచి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఇవ్వడం తనకు సంతోషంగా ఉందని అన్నారు. దొన్నుదొర మాట్లాడుతూ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు ఎప్పటికైనా గుర్తింపు లభిస్తుందన్నారు.
బద్ధుడనై నా యొక్క కర్తవ్యమును నిర్వహించెదనని ప్రభుత్వ పరంగా పూర్తి సేవలు అందించగలనని నీతి నిజాయితీతో ఆత్మ సాక్షిగా భగవంతుని సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. వారి జిఓఆర్టీ నెంబర్ ఏడు యాభై రెండు డేట్ ఇరవై ఆరు ఎనిమిది ఇరవై ఇరవై ఐదు ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ అరకువేలి ప్రకటిత పరిధిలో గల పాలక వర్గమునకు డైరెక్టర్లుగా తేదీ పన్నెండు తొమ్మిది రెండు
నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అలాగే కూటమి ప్రభుత్వం తరపున పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా తెలుగుదేశం పార్టీ అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు బొరిబొరి లక్ష్మి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఈనాటి వరకు ఒకే పార్టీలో నమ్ముకొని ఉన్నందుకు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే పార్టీని నమ్ముకొని ముందుకు సాగాను. రెండుసార్లు ఎంపీటీసీగా గెలవడం జరిగింది. మరి ఈసారి ఈ మార్కెట్ చైర్మన్ అవకాశం నాకు ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు అలాగే అరకు నియోజకవర్గం దొరగారు నాకు ఈ అవకాశం కల్పించారు. కాబట్టి నాకు ఏ బాధ్యత అయితే ప్రభుత్వం నాకు అప్పగించిందో దానికి కట్టుబడి ఒక పక్క ప్రజలకు అలాగే రైతులకు అందరికీ సమానంగా చూసుకుంటూ నా సాయశక్తి ఉన్నంత వరకు రాత్రి పగలైనా సరే శ్రమించి వాళ్ళకి అందుబాటులో ఉంటానని మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రభుత్వం వచ్చినప్పుడు పార్టీని నమ్ముకున్నటువంటి సీనియర్లందరికీ న్యాయం జరిగే విధంగా మా వంతు మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరినీ తెలియజేస్తూ.